ఓం హ్రీం క్రీం సఖా అతల వితల సుతల పాతాళ భైరవి. ఓం హ్రీం బాబా క్రీం బాబా నీం బాబా ఫట్. ఓం స్వాహ. భక్త తీసుకో, ఈ నిమ్మ పళ్ళను పదిలంగా దోచుకో. వశం కావలసిన కన్నె పిల్లకు ఒకటిచ్చి రెండవది నీ దగ్గర ఉంచుకో. వశము కావలసిన ఆ కన్నెపిల్ల నీ వశం అవుతుందిరా.
ఎంత సార్ ఫీజు?
ఓం ఫట్ 2000 నాయనా.
2000. ఓం ఫట్.
అతల వితల పాతాళ భైరవి స్వాహ. ఓం ఫట్.
రూపా, ఇటు చూడు ఏం తెచ్చానో. వీటిని చూస్తుంటే నీకు ఆశ పుడుతుందా?
అవును.
ఎలాంటి ఆశ?
అది కావాలనిపిస్తోంది.
అది కావాలనిపిస్తోందట. మంత్రగాడి నిమ్మ పళ్ళు చాలా పవర్ఫుల్ గా పనిచేస్తున్నాయి, తీసుకో.
ఆ నిమ్మ పండు కూడా ఇవ్వు.
అమ్మో, ఇది మగ నిమ్మ పండు, నీకు ఇవ్వకూడదు. అది ఆడ నిమ్మ పండు, అందుకే నీకు ఇచ్చా. నేను బయట కూర్చుంటా, నీ ఆడ నిమ్మ పండుకి నా మగ నిమ్మ పండు కావాలనిపిస్తే పిలు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తా. అయ్యో.
ఇదేమిటి, లోపల బత్తాయి పండు తినకుండా బయట కూర్చొని నిమ్మపండు వాసన చూస్తున్నాడే ఆడంగి రేకుల చిన్నబాబు గారు.
యాహూ!
ఒరే నీ ఆత్రం పాడుగాను, నేను బామ్మన్రా, నీ రూప గదిలో ఉంది, వెళ్ళ.
నిమ్మ పండు జ్యూస్ చేసి తాగేసిందా? ఆ దొంగ నేల మంత్రగాడు రెండు చెత్త నిమ్మ పండ్లకి 2000 కాసేశాడు. నాకు తెలుసు, మంత్రాలకు చింతకాయలు రాలవు, కర్రతోనే కొట్టాలి. ఏయ్ ఏయ్, లేవే లేవే లేవే. ఏయ్, నిన్ను పెళ్లి చేసుకుంది దుప్పటి కప్పి పడుకోబెట్టడానికి కాదు, నేను చెప్పినట్టు చేయడానికి. రావే, అరిస్తే తాట తీస్తా, రావే.
అల్లుడు, అమ్మాయిని ఏడిపించొద్దు, జాగ్రత్త, నేను లోపలికొస్తా.
ఆ ముసలిది లేకుండా ఉంటే ఈ పాటికి నిన్ను చీల్చి చెంజాడవాడిని. కర్మ కర్మ, అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లు శని అంటే ఇదే.
నీకే పిల్లలు కానీ యోగ్యత లేదంతే. గొడ్రాలు గుంటవి.
నీకే ఎక్కువైందే, నువ్వు గొడ్రాలివేగా.
నేను గర్భవతి అయిందా నేనే చెమ్మ చెక్క.
నేను ఆల్రెడీ అయిందా నేనే గుంటనక్క, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నారు తెలుసా?
సార్.
అయ్యో
ఓ సతీ సమేతంగా ఉన్నారా? మళ్ళీ వస్తా.
ఇదిగో ఇదిగో ఆనంద్ బాబాబు వెళ్ళిపోకయ్యా. తుఫాన్ వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోవడం న్యాయం కాదు. సమయానికి వచ్చి ఒక సాయం చేయవయ్యా.
రండి రండి, మీరే న్యాయం చెప్పండి. రండి రండి.
రండి రండి రండి. ఆడదాని జన్మ సార్థకం అయ్యేది తల్లయ్యాకే కదండి.
అవునవును
అక్కకు మొదట అవకాశం ఇచ్చిన తర్వాత చెల్లెలు కదండి.
అవునవును
ఎన్ని రోజులైనా దానికి పిల్లలు పుట్టకపోవడం నా తప్ప అండి.
అవునవును. కాదు కాదు
అక్క ముందు చెల్లెలు తర్వాత అని చెప్పండి దానికి.
కాదు కాదు.
ఇద్దరికి తలారిస్తావే గంగిరెద్దులా, తల గోడ కానించి మేక దించుతాయేమనుకున్నావు.
మాయమయ్యాడా మాయగాడు? ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాను.
ఆయన నీతో ఎలా వస్తాడో నేను చూస్తా. ఎక్కడున్నాడబ్బా, ఏమైపోయాడు?
ఎక్కడున్నాడు? ఏడబ్బా?
సార్ సార్ సార్,
జీబూంబా.
ఇదేంటి సార్ మీ రెండు థియేటర్ల భాగోతం?
ఏం చేయమంటావయ్యా బాబు, ఇద్దరు కలిసి ఎడపెడ చెడు కూడా ఆడేస్తున్నారు. నా బతుకు ఇండియా పాకిస్తాన్ బార్డర్ అయిపోయిందయ్యా బాబు. నా సంగతి సరే, నీ విషయం ఏంటి?
పక్క మీద మల్లె పువ్వు ఒక్కటి కూడా ఇంకా నలగలేదు సార్. నేను స్టిల్ బ్రహ్మచారినే.
ఒక పని చేస్తే
ఏంటి
ఇద్దరం సీట్లు మార్చేసుకుంటే.
మీదేం బుద్ధి సార్, ఎవరి సీట్లో వాళ్ళు ఉంటేనే అందం.
ఊరికే అన్నానయ్యా తమాషాకి. ఇదిగా నా పరిస్థితి ఏం బాగోలేదు. రెండు థియేటర్లో నడపడం కష్టంగా ఉంది. ఏదన్నా సలహా ఇవ్వయ్యా బాబు.
మీరు మాల వేయకూడదు,
భలే ఐడియా ఇచ్చేవయ్యా బాబు. వేసేస్తా, మాల వేసేస్తా.
వేసేయండి.
కనకమ్మ గారు, టిఫిన్లు కాఫీలు అయినాయండి?
అయ్యాయి.
ఎక్కడా మీ రూప కనిపించట్లేదే?
అది ఇంటికి సెలవు పెట్టి 3 రోజులైంది, స్నానం చేస్తుంది.
ఇంటికి సెలవు పెట్టడంలోనే ఉందా? విశేషం ఏమీ లేదనమాట.
ఏమీ లేదు.
ఎవరైనా లేడీ డాక్టర్ చూపించకూడదా?
అన్నీ చూపించాం, అంతా బాగుంది.
అంటే రూప సైడ్ ఏమీ ప్రాబ్లం లేదనమాట. ఎందుకైనా మంచిది, మీ అల్లుడిని ఒకసారి చెక్ చేయించకూడదు?
నీ దగ్గరికి పంపిస్తా, చెక్ చేసి పంపించు.
అమ్మా రూపా,
ఏరా ఇదేనా రావడం?
ఇప్పుడే రావటం.
ఏమిటండి చాలా రోజుల తర్వాత వచ్చారు, బాగున్నారా?
సిటీలో కాస్త పనుండి వచ్చాను. అమ్మాయిని మిమ్మల్ని చూసినట్లుంటది కదా అని సాయంకాలం ఊరికి వెళ్ళిపోవాలి.
అప్పుడేనా? 4 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా.
అబ్బే లేదండి, అర్జెంట్ పనులున్నాయి, సాయంత్రం వెళ్ళిపోవాలి.
ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
అమ్మా, రూపెక్కడా?
ఆ గదిలో ఉంది.
ఏదైనా విశేషం ఉందా?
ఆ ఏముంది, ఎడమొఖం పెడమొఖం.
అంటే
పెట్ట పుంజుని దగ్గరికి రానిస్తే కదా.
నాలుగు తగిలించాల్సింది, అది ఇంకా చిన్నపిల్ల అనుకుంటుందా?
పోనీలేరా, 4 రోజులు పోతే అదే సర్దుకుపోతుంది.
ఏం సర్దుకుపోవటం ఏమో, అల్లుడు గారు గారు ఏడుచిన తర్వాత సర్దుకునే లాభం ఉండు, దాని సంగతి చూస్తాను.
ఒరే
రూపా, రూపా, ఏంటమ్మా ఇది? పెళ్ళైతే నీ రోగం కుదురుతుంది అనుకున్నాను, ఇంకా నీ కోతి వేషాలు మానలేదా? ఏ సమాధానం చెప్పవే, ఏం తెలియనట్టు నటించకు, నరికి పారేస్తాను. ఏ మాట్లాడవే.
ఏంట్రా నువ్వు నరికేది? ఎవరినిలా నువ్వు నరికేది? రూపని ముట్టుకున్నావంటే నీ తల నేను నరికేస్తాను. రూపని మగజాతి నుంచి నేను రక్షిస్తానురా. ఆ భర్త గాడిదని కూడా దగ్గరికి రానివ్వను.
అయ్యో అయ్యో, పిల్లకేదో గాలి సోకినట్టుందిరా.
గాలి అలాగ చూస్తుంటే ఎవరమ్మా నువ్వు?
నన్నే మర్చిపోయావా? నేను చనిపోయిన నీ ఆఖరి చెల్లెలు గులాబిని. నీ మీదున్న కక్షతో ఆ నరసింహ నాపైన పగ సాధించాడు. ఆ గులాబిని గుర్తొచ్చానా?
నువ్వా అమ్మా? మరి రూప మీదకి ఎందుకు వచ్చావమ్మా?
రూపని మగ పురుగుల నుండి రక్షించడానికి ఏ మగాడు దాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు.
ఇలా చేస్తే నా బియ్యంకుల ముందు నా పరువు పోతుంది. నా మీద దయ ఉంచి వెళ్ళిపోమ్మా.
వెళ్తా, వెళ్ళిపోతా. అన్నగా నీ మీదున్న అభిమానంతో వెళ్ళిపోతా. కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఎవరైనా సరే రూపకిష్టం లేని పని బలవంతంగా చేయించకూడదు. ఒకవేళ ఏ విషయంలోనైనా తొందరపడ్డారో గుర్తుంచుకో. వెళ్ళిపోతా.
ఇప్పుడు ఏం చేద్దాంరా? ఎవరైనా భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్దామా?
ఇప్పుడే వద్దు, కాసేపు రెస్ట్ తీసుకొని దానితో అదే సర్దుకుంటుంది.
అలాగే.
పద పదం పదమ్మా.